శ్రీ కాళిదాస మహాకవి విరచితము మేఘదూతము 44వ శ్లోకము. జ్యోతిర్లేఖావలయి గలితం యస్య బర్హం భవానీ పుత్రప్రేమ్ణా కువలయదల ప్రాపి కర్ణే కరోతి ధౌతాపాంగం హరశశిరుదా పావకేస్తం మయూరం పశ్చాదద్రిగ్రహణగురుభిర్గర్జితైర్నర్తయేథాః. తాత్పర్యము: తేజస్సుతో కూడిన లేఖల వృత్తంతో జారిన ఏ నెమలిపించమునైతే పార్వతి పుత్రవాత్సల్యముతో కర్ణాభరణముగా కలువరేకుతో ధరిస్తోందో, శివుని శిరశ్చంద్రికా కాంతులతో మిక్కిలి తెల్లని కంటి కొనలు కల ఆ కుమారస్వామి నెమలిని దేవగిరి గహ్వరాల్లో ప్రతిధ్వనించే నీ ఉరుముల చేత నర్తింపచేయుము. వ్యాఖ్య: పార్వతీదేవి కర్ణాభరణంగా కలువరేకును దాల్చినా పుత్ర ప్రేమ వలన కుమారస్వామి వాహనమైన నెమలి పింఛాన్ని కూడా దానితో పాటు ధరిస్తుంది. శివుని శిరశ్చంద్రికలు నెమలిపై ప్రతిఫలించి అసలే తెల్లని క్రీగంటి చూపు మరింత ధవళితమైనది. అంటే శివుడు పుత్రప్రేమతో కుమారస్వామి సమీపంలోనే ఉంటాడని చెప్పినట్లయింది. మేఘగర్జనకు నెమలి మైమరచి నృత్యం చేయడం సహజం. యక్షుడు మేఘునితో ఏమంటున్నాడంటే, నీ గర్జన దేవగిరిలో ప్రతిధ్వనించడం వలన ఇంకా ఎక్కువ శబ్దం వస్తుంది. ఆ శబ్దాన్ని విని నెమలి అత్యద్భుతంగా నృత్యం చేస్తుంది. దానికి నువ్వు కారకుడివి కనుక పార్వతీ పరమేశ్వర కుమారస్వాముల కృపాకటాక్షానికి నువ్వు పాత్రుడవవుతావు అని ఈ శ్లోకంలో ఇది సొగసు. అలంకారము ఉదాత్తము. 44వ శ్లోకము స్వస్తి.